మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఇక్కడ మీరు పరిస్థితి గమనిస్తూ ఉన్నారు. ఈరోజు అనుకోని ప్లాన్ ప్రకారం చేసిన కార్యక్రమం కాదు ఇది. తప్పు శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పినట్టుగా జస్ట్ కలెక్టర్ని కలిసి విషయం మీద డిస్కస్ చేద్దాం యూరియా గురించి అని రావడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే ఎక్కడికక్కడ ధర్నాలు అవుతూ ఉన్నాయి. ఆల్రెడీ అన్ని మండలాలు అవుతున్నాయి. ఇప్పుడు భూత్పూర్లో కూడా ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అక్కడ పెద్ద ఎత్తున రైతులు తెల్లవారుజాము నుండి వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు ప్రత్యక్షంగా చూసినప్పుడు రైతులు ఏం మాట్లాడినారు, వాళ్ళు ఎంత బాధలు పడుతున్నారు. మరి దీన్ని గమనించకుండా ఇప్పుడున్న ప్రభుత్వం, మరి సా వ్యవసాయ శాఖ మంత్రి అసలు యూరియా కొరత లేదు, ఇదంతా ప్రతిపక్షాల డ్రామా అని మాట్లాడుతూ ఉన్నారు. సిగ్గు స్టేట్ ఇది. అంటే మీ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరా, మీ చేతగానితనమా, మీకు ఇన్ఫర్మేషన్ లేదు, మీకు అడ్మిషన్ చేతనైతే లేదు, మరి యూరియా తెప్పించడానికి చేతనైతే లేదు, మరి ప్రతిపక్షాల మీద రుత్తా ఉన్నారు. ఇలా చూస్తే రైతులను చూస్తే వాళ్ళు బాధ అనిపిస్తూ ఉంది. వాళ్ళు పదిహేను రోజుల నుంచి వెయిట్ వెయిట్ చేస్తూ ఉన్నారు, రోజు తిరిగిపోతున్నారు. మరి ఈ రోజు కూడా తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు యూరియా ఇస్తారని. మరి యూరియా ఇవ్వకపోగా రైతులను బద్నాం చేస్తూ ఉన్నారు. మరి అది కూడా వచ్చిన ఇప్పుడే ఒక రైతు చెప్తా ఉన్నాడు, సార్ ఒక లోడ్ వస్తుందని చెప్తున్నారు, వచ్చిన లోడ్లో మాకు వంద వంద బ్యాగులు ఇస్తున్నారు, మిగతా అన్ని ఎక్కడ పోతుందో తెలుస్తలేదు అని రైతులే చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఈ రకంగా ఇంత దౌర్భాగ్యంగా మరి ప్రభుత్వాన్ని నడపడం అనేది దురదృష్టకరం. మరి రైతులే మాట్లాడుతున్నారు, పదేళ్ల ముందు ఈ ప్రాబ్లం ఉండే, మళ్ళీ అదే ప్రాబ్లం వచ్చింది మాకు, అదే పరిస్థితులు వచ్చినాయి. మరి ఈ పరిస్థితి కొనసాగితే వ్యవసాయ రంగం మొత్తం అతలాకుతలం అవుతుంది. మరి పంటలు పండగ రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. మరి దీనికి పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత. మరి ఇంకా ఇది ముఖ్యమంత్రి గారి జిల్లా, కొంత ఇక్కడైనా కొంత యూరియా ఎక్కువ వస్తే ఎక్కువ కన్నా రైతులకు ఇబ్బంది లేకుండా ఉంటే ఉంటుంది అనుకున్నాం. కానీ ఇక్కడనే మహబూబ్నగర్ జిల్లాలో ఇంకా ఎక్కువ ప్రాబ్లం ఉంది, ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి ఉంది.